ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
TODAY TELANGANA న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా గ్రామ సర్పంచ్ ఎన్నికల
గత 10 సంవత్సర కాలంలో మీరు నాకు ఇచ్చిన అవకాశాన్ని ఏ రకంగా సద్వినియోగపరుచుకున్నానో మీ అందరికీ తెలుసు. గ్రామంలో ఎవరికి ఆపద వచ్చినా కానీ మీ ఇంటిలో పెద్ద కొడుకు మాదిరిగా నేను వచ్చి మీ అండదండలు ఆపద సమయంలో ఆదుకున్నా. ప్రజలారా, గ్రామ అభివృద్ధికి ఎంత తోడ్పాటయ్యానో మీ అందరికీ తెలుసు. 25-30 సంవత్సరాల క్రితం మన గ్రామానికి రవాణా సౌకర్యం లేకుండా పోయింది. అలాంటిది నేను గతంలో ఉన్న ప్రభుత్వం వెంటబడి పాత రోడ్డు పునర్నిర్మాణాన్ని 150 కోట్ల రూపాయలు పెట్టి తీసుకురావడం జరిగింది. ఆ రోడ్డు కూడా ఇంకొక 6 నెలల లోపల పూర్తి కావడానికి సిద్ధంగా ఉంది. గ్రామ విషయానికి వస్తే నూతన గ్రామ పంచాయతీని నిర్మించడం జరిగింది. నూతనంగా హెల్త్ సెంటర్ నిర్మించడం జరిగింది. అన్ని వాడలలో సీసీ రోడ్లు, బోనాలపల్లెకు డాంబర్ రోడ్డు, శ్రీరాములపల్లెకు సీసీ రోడ్డు, గూడెంలోకి సీసీ రోడ్డు మరియు మిగతా చిన్న చిన్న వీధుల్లో కూడా సీసీ రోడ్లు వేయించడం జరిగింది. అదే పద్ధతిలో గ్రామంలో ఎవరికి నీటి సౌకర్యానికి ఇబ్బంది కాకుండా 15 బోర్లు వేయించడం జరిగింది ప్రతి వాడకు. ఆ బోర్లకు సంబంధించి పాతకాలం మాదిరిగా కాకుండా కొత్తగా ప్రతి బోర్లో మోటార్ వేయడం జరిగింది. స్విచ్ ఆన్ చేసుకుంటే మన ఇంటి ముందుకు నీరు వచ్చే సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గమనించండి ప్రజలారా. అదేవిధంగా మా ఎద్దండి ట్రస్ట్ ద్వారా ఎవరైనా గరీబు ఆడపడుచులు ఆడబిడ్డను కన్న ఎడల, ఆడబిడ్డ పుట్టిన ఎడల వారికి మా ట్రస్ట్ ద్వారా, ఎద్దండి ట్రస్ట్ ద్వారా 21 రోజులోపు 5,016 రూపాయల పోస్ట్ ఆఫీస్ ఫిక్స్ డిపాజిట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మా ఎద్దండి ట్రస్ట్ ద్వారా గ్రామంలో ఒక అంబులెన్స్ని ఏర్పాటు చేద్దామన్న ఆలోచనలో కూడా మా ఎద్దండి వారు, మా ఎద్దండి కుటుంబం ఆలోచనలో ఉన్నారు. ప్రజలారా, ఆలోచన చేయండి. 10 సంవత్సరాలు ఎవరిని కూడా నేను ఇబ్బంది పెట్టలేదు, ఎవరి మనసు నొప్పియలేదు. ఆలోచన చేసుకోండి, కళ్ళబొల్లి మాటలు నమ్మకండి. 5 సంవత్సరాలు మోసపోకండి. మరియు ఒక అవకాశం ఇవ్వండి. ప్రజలారా, మీ ఇంటిలో పెద్ద కొడుకు మాదిరిగా మీ నోట్లో నాలుకనై మెసులుకుంటా అని మీకు శిరస్సు వంచి ప్రమాణం చేస్తూ నా ఉంగరం గుర్తుపైన ఓటు వేయమని మీ పట్ల కోరడం జరుగుతున్నది. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
ఎద్దండి ప్రకాష్ గారు ఈ గ్రామ అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేసి నూతనంగా ఏంటిది అంటే గ్రామ ప్రజలకు ఏంటిది అని అంటే పురాతనమైనటువంటి రోడ్డు పునర్నిర్మాణం కోసం మంత్రి గారి వెంబడుండి దాన్ని పూర్తిగా నిర్మాణ అవకాశాన్ని తీసుకొచ్చి ఇప్పుడు అందుబాటులో ఉంచాడు.
నా గ్రామ ప్రజలకు నేను పాత పరిచయం. గతంలో 10 సంవత్సరాలు మీరు నాకు సర్పంచ్గా అవకాశం ఇచ్చారు. ఆ 10 సంవత్సరాలలో నేను ఏ ఒక్కరికి కూడా మనసు నొప్పియలేదు. ఎవరికి ఏ ఆపద వచ్చినా మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిని చెప్పి ఆలోచన చేయండి ప్రజలారా.
తర్వాత బీద అంటే గ్రామంలో పూట ఎవరికి ఏ అవసరాలున్నా చిన్న చిన్న అవసరాలు కానీ పెద్ద పెద్ద అవసరాలు కానీ కేవలం ఫోన్ చేస్తేనే వచ్చి వాళ్ళ యొక్క అవసరాలు తీర్చడం అతని బాధ్యతగా తీసుకున్నాడు.
10 సంవత్సరాలలో నేను ఏమేమి అభివృద్ధి పనులు చేసినో, గ్రామానికి రవాణా సౌకర్యం లేకుండా గత 25 సంవత్సరంలో 25 సంవత్సరాల క్రితం మన రోడ్డు తీసివేయడం జరిగింది.
తర్వాత ఇంకోటి ఏంటిదంటే కక్ష అనేది ఆయనకు మొదటి నుంచి లేదు, ఎవరి మీద కక్ష సాధింపు అనేది లేదు.
ప్రజలారా, నేను గత ప్రభుత్వంతో వెన్నంటి ఉండి ఒక 150 కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి పాత రోడ్డు పునర్నిర్మాణం చేయడం జరుగుతుంది.
తర్వాత గ్రామం లోపట స్వచ్ఛందంగా పనిచేసినటువంటి కార్యకర్తగా పనిచేసిండు. పోతే అతను చేసినటువంటి ఈ వాళ్ళ రెండు పీరియడ్లు 10 కాలాల సంవత్సరం లోపట ఎవరిని కూడా బాధ పెట్టినటువంటి అవకాశం ఎవరికి కూడా లేదు.
ప్రజలారా, ఇంకా గమనించండి, మన గ్రామం ముంపుకు గురైన గ్రామము. గతం లోపల మన ముంపుకు గురైనప్పుడు కొంతమంది పైరవకారులు లక్షకు 40,000 తీసుకోవడానికి కమిటీ చేసుకొని మన గ్రామ పంచాయతీలో భారీ కేసులు కట్టి చెక్కులు ఇస్తూ వాళ్ళ ద్వారా 40% తీసుకోవడానికి సిద్ధమైన రోజుల్లో నేను ఒంటరి పోరాటం చేసి దాన్ని ఎదుర్కొని మన కలెక్టర్ ఆడిటోరియం లోపల నేరుగా చెక్కులు ఇప్పించడం జరిగింది.
అందరిని కూడా ఒక ప్రేమతో అభిమానంతో తనకన్నా చిన్న వయసు ఉన్నటువంటి వ్యక్తుల మీద కూడా ప్రేమ అభిమానం చేతనే అతను వారిని మందలించడం జరిగింది. కక్ష సాధింపు అనేది ఇప్పటికీ కానీ ఎప్పటికి కానీ అతని లోపల లేదు. ప్రతి వాడ లోపల సీసీ రోడ్డు, తర్వాత నీటి సౌకర్యం, బోరింగులు అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది.
వాళ్ళ యొక్క కమిషన్లు ఇవ్వకుండా రద్దు చేయడం జరిగింది.
కావున ఇప్పుడు అతడు ఉంగరం గుర్తుపై నిలబడ్డాడు కాబట్టి ప్రజలంతా పని గురించి చూసి ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాలి.
ప్రజలారా, దాన్ని దృష్టి పెట్టుకొని అప్పుడున్న పైరవకారులు ఇప్పుడు చేసే సర్పంచ్ అభ్యర్థులు 10 సంవత్సరాలు మనల్ని 3 చెర్ల నీళ్లు తాగించారు. ఆ ఎస్డీస్ నుంచి ఫైలు రాకుండా చేసిర్రు కోర్టుకు.
కాబట్టి మన అవసరాలను తీర్చేటువంటి వ్యక్తిని ఎన్నుకోవాలని మా ప్రజల యొక్క కోరిక.
నేను మళ్ళా ఎస్డీస్ దగ్గర పోయి కొంతమంది పెద్ద మనుషుల సహకారంతో దాన్ని తీసుకువచ్చి ఇప్పుడు మన ఫైలు కోర్టులో ఉంది.
తర్వాత ఇంకోటి ఏంటిదంటే ప్రజల యొక్క ప్రతి విషయాన్ని కూడా అతను సొంత తన విషయంగా తీసుకొని వాడవాడలో కూడా తిరిగి పరిశీలించగలరని మా ప్రజల యొక్క కోరిక.
దాని నెంబర్ కాగానే మీకు నేరుగా పైసలు కేవలము అడ్వకేట్ ఖర్చుల నిమిత్తము 15% ఇప్పించి మీ పైసలు మీకు నేరుగా మీ ఇంటికి తీసుకురావడం జరుగుతుంది.
మీ పేరు?
కాడే శంకరయ్య.
అదే పద్ధతిలో.
బోనాల రేఖ. గౌరవనీయులైన సర్పంచ్ గారు, ఎల్దండి సర్పంచ్ గారు ప్రతి ఒక్కటి మా ఎలగందలకు మంచిగా జరిపించిండు. ప్రతి ఒక్కటి మంచిగా జరిగింది. అంతకుమించి ఏం చెప్పలేను, అంతే.
గతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన అంటున్నారుగా, నిజమేనా?
అన్నీ నిజమే. ఆయనే ప్రతి ఒక్క ఇంటికి ఆపదలు ఉన్నవారికి మొదటి బిడ్డగానే చేసిండు, ఇంకా కూడా చేస్తాడు. ఆయన వంతుకు వచ్చింది అన్నీ చేసిండు, అంతే.